Praise the lord. అందరికీ దేవుని వాక్యంలో నుండి ఒక మాట. పదవ సామెత ఇరవై ఏడవ వచనము. యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుష్షు తక్కువైపోవును. పదవ సామెత ఇరవై ఏడవ వచనము. అతడు నూట యాభై సంవత్సరాలు బ్రతకాలని ఆశపడ్డాడు. అయితే అందుకోసం అనేక జాగ్రత్తలు తీసుకున్నాడు. చివరకు ఏం జరిగిందో ఈ యథార్థ సంఘటన ద్వారా మనం తెలుసుకుందాం. మన ప్రపంచంలోనే గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించిన వ్యక్తులలో ఆయన ఒకడు. ఆయనకున్న ఆశ ఏమిటంటే నూట యాభై సంవత్సరాలు బ్రతకాలని ఆశపడ్డాడు. దాని గురించి జీవితంలో చాలా జాగ్రత్తలు తీసుకున్నాడు. ఆయన మనుషుల మధ్యకు వెళ్తే మాస్క్ పెట్టుకునేవాడు. చేతులకు ఖచ్చితంగా గ్లౌజులు వేసుకునేవాడు. ఎవరికైనా షేక్ హ్యాండ్ ఇవ్వాల్సి వస్తే అతడు గ్లౌజ్ లేకుండా ఏ ఒక్కరికి షేక్ హ్యాండ్ ఇచ్చేవాడు కాదు. అంతేకాదు, అతని దగ్గర ఎప్పుడూ పన్నెండు మంది ఖరీదైన స్పెషల్ డాక్టర్లు ఉండేవారు. వారు ప్రతిరోజు అతని శరీరాన్ని పరీక్షించేవారు. అతను తినే ప్రతి ఆహారము ముందుగా ల్యాబ్కి పంపించబడి అక్కడ చెక్ చేసిన తరువాతనే అతని టేబుల్ మీద ఆహారం పెట్టేవారు. పదిహేను మంది ఫిట్నెస్ ట్రైనర్స్ అతని దగ్గర ఉండేవారు. అతడు పడుకునేటువంటి బెడ్కి ఆక్సిజన్ మిషన్ కలిగి ఉండేది. ఎందుకంటే అతనికి నిద్రలో పొరపాటున ఆక్సిజన్ ఆగిపోయినా, ఒకవేళ ఆక్సిజన్ తగ్గినా వెంటనే ఆక్సిజన్ అందించడానికి ఆ బెడ్ అన్ని పరికరాలతో నింపబడి ఉండేది. ఒకవేళ అతని గుండెకి ఏదైనా సమస్య వస్తే అతనికి గుండెను దానం చేయడానికి కొంతమంది దాతలు రెడీగా ఉండేవారు. ఒకవేళ కిడ్నీ ఫెయిల్ అయితే కిడ్నీ ఇవ్వడానికి, కళ్ళు ఏదైనా ఇబ్బంది వస్తే కళ్ళు దానం చేయడానికి కళ్ళు, ఇలా తన శరీరంలో ఉండే ఏ ప్రాముఖ్యమైన భాగాలు చెడిపోయే పరిస్థితి ఏర్పడినా వెంటనే వాటిని దానం చేయడానికి కొంతమంది దాతలు ఎప్పుడూ సిద్ధంగా ఉండేవారు. ఇలాంటివి ఎన్నో బహు జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ, మంచి ఫుడ్ తీసుకున్నప్పటికీ, హెల్త్ విషయంలో జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ, తన చుట్టూ ఎంతమంది డాక్టర్లు ఉన్నప్పటికీ, ఫిట్నెస్ ట్రైనర్స్ ఉన్నప్పటికీ, తన దగ్గరకు ఎవరూ రాకుండా చుట్టూ ఎంతోమంది బాడీగార్డ్స్ ఉన్నప్పటికీ కూడా రెండు వేల తొమ్మిది జూన్ ఇరవై ఐదవ తేదీన ఒక వార్త యావత్తు ప్రపంచాన్ని కుదిపేసింది. అతను గుండెపోటు వచ్చి అకస్మాత్తుగా చనిపోయాడు అనే వార్త ప్రపంచాన్నే కుదిపేసింది. నూట యాభై సంవత్సరాలు బ్రతకాలి అనుకున్న వ్యక్తి కనీసం అరవై సంవత్సరాలు కూడా పూర్తిగా బ్రతకలేకపోయాడు. అతడు మరెవరో కాదండి, పాప్ మ్యూజిక్కి రారాజుగా పిలువబడిన మైకేల్ జాక్సన్. విచిత్రం ఏమిటంటే అతడు చనిపోయినప్పటికీ ఇప్పటికీ కూడా అత్యధికంగా డబ్బు సంపాదిస్తున్నాడు. ఈ రోజుకి తాను పాడిన పాటలు అమ్ముడవుతున్నాయి. కానీ ఆ డబ్బులు అనుభవించడానికి మాత్రం అతడు జీవించలేడు.
సహోదరి సహోదరులారా, ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. ఈ లోకంలో ఎంత గొప్ప ఆటగాడైనా, ఎంత గొప్ప పాటగాడైనా, ఎంత గొప్ప రాజకీయ నాయకుడైనా, ఎంత గొప్ప ఆస్తిపరుడైనా ప్రాణం పోయే సమయం వచ్చినప్పుడు ఏ ఒక్కరూ కూడా మరణదూతను దాటి వెళ్లే అవకాశం లేనేలేదు. గుర్తుపెట్టుకోండి. అనగా పైనుండి పిలుపు వస్తే ఎవరైనా సరే వెళ్ళిపోవాల్సిందే. అందులో ఎటువంటి సందేహం లేనేలేదు. ఈ వాస్తవాన్ని గమనించండి. ఈ లోకంలో పాపం చేసిన ప్రతి ఒక్కరూ నరకానికి వెళ్తారని బైబిల్ చెప్తుంది. నరకం అనేది ఉంది, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. నిత్యమును ఉండే నరకము అది. అది అగ్నితో నిండిపోయి ఉన్న స్థలము. ప్రభువు సెలవిస్తున్నాడు, అబద్ధమాడుటకు ఆయన నరుడు కాదు. పిలుపు వస్తే ఎవరైనా వెళ్ళిపోవాల్సిందే గదా. అలా వెళ్లే సమయం నీకు వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్తావు? నరకానికా, పరలోకానికా? నీ పేరు ఎక్కడ ఉంది? నరకానికి వెళ్లేవారి లిస్టులోనా లేదా పరలోకానికి వెళ్లేవారి లిస్టులోనా? పరలోకానికి నీవు వెళ్ళాలి అని ఆశపడుతున్నట్లయితే ఈరోజే, ఇప్పుడే, ఈ క్షణమే నీ తప్పును పాపములను ప్రభువు ముందు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టినట్లయితే ప్రభువు నిన్ను క్షమిస్తాడు. ఆయుష్ నిమ్మని అతడు నిన్ను అడుగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. ఇరవై ఒకటవ కీర్తన నాలుగవ చరణం. అడిగితే ఆయుష్ను ఇచ్చేవాడు ఒక్క ప్రభువు మాత్రమే. ఒక్కసారి నీ హృదయాన్ని పరిశీలించుకో. ఆమేన్. Praise the lord.